ఏం ఆలోచించకపోవడం, న్యూగా ఏ పని చేయడానికి ఇంట్రెస్ట్ లేకపోవడం. ఈ 5లో ఏ మూడు హ్యాబిట్స్ మీకున్నా మీ లైఫ్.
హాయ్ అండి, I love you, good morning. ఈరోజు ఒక మంచి నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం జరిగిందండి. అసలు యాక్చువల్లీ ఇది ఎప్పుడో చేయాలి, కొంచెం లేట్ అయిపోయింది పరిస్థితులను బట్టి. ఏదేమైనా సరే మనకైతే డేట్ అనేది రీసెంట్గా రావడం జరిగింది. నెక్స్ట్ మంత్ వరకు కూడా దీని యొక్క అప్లికేషన్ టైం అనేది మనకు ఉండడం జరిగింది. So be happy. ఒక సర్టిఫికెట్ తోటి, ఒక్క సర్టిఫికెట్ తోటి మనం అత్యంత ఈజీగా ఉద్యోగం కొట్టుకోవచ్చు. ఆ సర్టిఫికెట్ ఎవరెవరికైతే ఉన్నదో వాళ్ళకైతే ఇది సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. మంచి అవకాశం అండి ఇది. ఎంత మంచి ఉద్యోగాలు అనేసి అంటే ఆర్ఆర్బిలో ఈ పోస్టుల సంఖ్య తగ్గొచ్చేమో, కాకపోతే మాత్రం ఒక సర్టిఫికెట్ ఉంది అనేసి అంటే మాత్రం వాళ్ళకు ఉత్తీర్ణ వచ్చేటువంటి అవకాశం ఉంది. మంచి శాలరీ కూడా ఉంటుంది. ఇది పారామెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ దానికి సంబంధించినటువంటిదిగా మనం చెప్పొచ్చు. RRB పారామెడికల్ నోటిఫికేషన్ అనేసి అంటాం. 2025లో మనకు విడుదల కావడం జరిగింది రీసెంట్గానే అండి అది. ఇందులో ఉండేటువంటి పోస్టులను ఒకసారి గమనించండి. నర్సింగ్ సూపరింటెండెంట్ అనేటువంటి పోస్టులు మనకు కనిపిస్తున్నాయి. ఫార్మసిస్ట్, దాని తర్వాత వచ్చేసి డయాలసిస్ట్, దీనికి సంబంధించి ఈసీజీ సంబంధించినటువంటి కొన్ని పోస్టులు కనిపిస్తాయి. ప్రయోగశాలకు సంబంధించినటువంటి అసిస్టెంట్ గ్రేడ్ 2లో కొన్ని కనిపిస్తాయి. రేడియోగ్రాఫర్, ఎక్స్రేకి సంబంధించినటువంటి కొన్ని పోస్టులు ఉన్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి హెల్త్ అండ్ మలేరియాకి సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్ గ్రేడ్ 3 కూడా మనకి ఇందులో అందుబాటులో రావడం జరిగిందంటే ఒకసారి దీన్ని గమనించండి. మొత్తం మీద మనకు ఉన్నటువంటి పోస్టులు ఏంటి అనేసి అంటే ఈ పోస్టులు అండి. ఓకేనా? ఈ పోస్టులకు సంబంధించి మనకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. విడుదల చేసినటువంటి డేట్లలో మనకు ముఖ్యమైనటువంటి ఒకసారి మనం చూద్దాం. చెప్పే కదా, నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి డేట్ ఏంటి ఇక్కడ చూసుకోండి సార్, జూన్ 22 మనకు రిలీజ్ చేసినటువంటి జూన్ 22 రిలీజ్ చేశారు. మరి దరఖాస్తు ప్రారంభం ఎప్పుడు, మన అప్లికేషన్ ఎప్పుడు చేసుకోవచ్చు అనేసి అంటే ఆగస్టు 9, ఈ నెల 9 నుంచి స్టార్ట్ అయిందండి. ఈరోజు మంది 12వ తారీఖు, 9వ తారీఖు స్టార్ట్ అయింది మనకి. ఎవరైతే ముందుగా త్వరగా ఈ 9 అనేసి అంటే సరే 10, 11, 12, 13, 14, 15, ఈ 15 లోపు ఎవరైతే అప్లికేషన్ పెడతారో వాళ్ళకి ఏమవుతుంది అనేసి అంటే వాళ్ళ దగ్గరగా ఉండేటువంటి సెంటర్లోనే పడడం జరుగుతుంది. ఇక లేట్ అయిన కొద్దీ దూరం పోవాల్సి వస్తుంది. కాబట్టి వీలునంత త్వరగా సర్టిఫికెట్స్ ఉన్నాయా లేవో చూసుకోండి, ముందు అప్లికేషన్ పెట్టేసేయండి. వాటికి సంబంధించినటువంటి విషయాలు కూడా మనం చూద్దాం. ఇప్పుడు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి? చివరి తేదీ వచ్చేసి సెప్టెంబర్ 8. మనకు అప్రాక్సిమేట్లీ ఈ 9 నుంచి సెప్టెంబర్ 8 మధ్య 30 రోజులు ఉంటుంది. మీకు ఆల్రెడీ చెప్పా, ఆర్ఆర్బికి సంబంధించి అప్రాక్సిమేట్లీ 30 డేస్ మనకి ఇవ్వడం జరుగుతుంది. 30 రోజులు ప్రతిసారి మనకి ఇది ఇస్తాడు. మరి ఆ 1 మంత్లోనే ఎగ్జాక్ట్గా ఎందుకు ఇవ్వాలి సార్ అనేసి అంటే ఇక్కడ చూసారు కదా, జూన్ 22 నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది మనకి నోటిఫికేషన్ విడుదల చేసిన డేట్ చూడండి, 22వ తారీఖు జూన్ 22, జూలై, ఆగస్ట్, అంటే దగ్గర దగ్గర మనకి చాలా డేస్ అనేటువంటిది ముందుగానే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అంటే ముందుగానే ప్రిపేర్ అయి ఉండాలి దానికి సంబంధించి. సో ఇట్లా మనకి ఆగస్టు 9 నుంచి స్టార్ట్ అయింది, సెప్టెంబర్ 8కి మనకి క్లోజ్ అవడం జరుగుతుంది. ఇక ఫీజు చెల్లించడానికి చివరి తేదీ కూడా సేమ్ ఇదే అండి, సెప్టెంబర్ 8 మనకి ఫీజు లాస్ట్ డేట్ అనమాట. ఆ రోజు మధ్యరాత్రి 12 గంటల కల్లా మొత్తం కూడా క్లోజ్ చేసుకోవాలి. ఓకే, సవరణ తేదీలు కూడా ఇస్తాడు సార్ మనకి. ఇది అప్రాక్సిమేట్లీ మనకి సెప్టెంబర్ 8 తర్వాత నుంచి మళ్ళీ ఒక 15 రోజులు, 10 రోజులు లేదా 7 రోజులు అయితే పక్కాగా ఇస్తారు మనకి. ఈ సవరణలు మనకి ఏమైనా ఉంటే అవి చూసుకొని ఇది చేసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించినటువంటి అడ్మిట్ కార్డు కావచ్చు, పరీక్ష తేదీలు కావచ్చు, దానికి సంబంధించిన ఫలితాలు కావచ్చు. ఈ డేట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు ముందుగా దీన్ని ప్రకటన చేయడం జరుగుతుంది. దాని తర్వాత వచ్చేసి పరీక్ష తేదీలు, ఈ రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫలితాలకు సంబంధించినటువంటి డేట్లు కూడా మనకి అఫీషియల్ వెబ్సైట్లో ఇవ్వడం జరుగుతుంది. దాన్ని చూసుకోవచ్చు మనం. సో దీన్ని గమనించండి అభ్యర్థులందరూ కూడా, ఒక మంచి నోటిఫికేషన్ ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదిలిపెట్టొద్దు. చూడండి ఒకసారి, మీకు అవకాశం ఉంది అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టేయటమే సార్. రైట్, ఇక్కడ రైల్వేకి సంబంధించినటువంటి పారామెడికల్ సిబ్బంది వారి యొక్క జీతభత్యాలు ఎలా ఉంటాయి, ఇది పే స్కేల్ 7 ప్రకారం ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పే స్కేల్ ప్రకారం ఇది చెల్లించడం జరుగుతుంది. రైల్వే పారామెడికల్ నర్సింగ్ సూపరింటెండెంట్ మనం ఇందాక చూసాం కదా ఫస్ట్ పోస్ట్, దీనికి సంబంధించి 44,000 ఉంటుందండి. 45 ఇక 45 స్టార్టింగ్, అది 1,40,000 దాకా వెళ్ళిపోద్ది సార్ ఇది. ఓకేనా. ఇక రైల్వే ఫార్మా ఏమంటుంది దీన్ని, పారామెడికలిస్ట్, దీనికి సంబంధించి మాత్రం 30,000 ఉంటుంది సార్. ఇది 95,000 వరకు వెళ్తుంది శాలరీ. మళ్ళీ ఇందులో వచ్చేసి రేడియోగ్రాఫర్కి సంబంధించినటువంటి ఎక్స్రే టెక్నాలజీకి సంబంధించినటువంటి మనకి ఇది 30,000 ఉంటుంది సార్ ఇది కూడా. ఇక నెక్స్ట్ హెల్త్ సంబంధించినటువంటి మలేరియా ఇన్స్పెక్టర్ సంబంధించినటువంటి గ్రేడ్ 2 పోస్టులు, దీనికి సంబంధించినటువంటి శాలరీ మాత్రం 35,000 మనకు కనిపిస్తుంది. ఇక రైల్వే పారామెడికల్లోనే ల్యాబ్కు సంబంధించినటువంటి అసిస్టెంట్ గ్రేడ్ 2కు సంబంధించి సార్ ఇది 21,000 అంటే 22,000 వేసుకోవచ్చు. 22,000 నుంచి మనకి 75,000 వరకు వెళ్తుంది అది శాలరీ. ఓకేనా. ఇక దీంట్లో డయాలసిస్కి సంబంధించి కూడా ఉంది సార్. ఈ టెక్నీషియన్కి అయితే 35,400, అప్రాక్సిమేట్లీ ఇది 97,000 వరకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈసీజీకి సంబంధించినటువంటి దాంట్లో శాలరీ వచ్చేసి 25,500 నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. ఇది 70,000కి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇక దీనికి సంబంధించినటువంటి కొన్ని ఏమేమి ఉన్నాయో ఆ ఎలిమెంట్స్ కూడా ఇక్కడ అన్ని కూడా ఉంటాయి అనేటువంటిది ఇవ్వడం జరిగింది. దీన్ని గమనించండి అభ్యర్థులు. మంచి మంచి శాలరీతో కూడినటువంటి సార్ చూడండి, సర్టిఫికెట్ ఉంటే 99% వస్తుంది, ఎందుకంటే సర్టిఫికెట్స్ ఉండవు దీనికి సంబంధించి.
మెడికల్ ఫీల్డ్ ఎవరైతే స్టడీ చేస్తున్నారో వాళ్ళకి మాత్రం ఇది ఒక సువర్ణ అవకాశం, ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టుకోవద్దు. ఇక దరఖాస్తు రుసుము సార్, దరఖాస్తు రుసుము ఇక్కడ జనరల్ కేటగిరీ ఓబీసీకి సంబంధించి 500 రూపీస్ అండి, 500 రూపీస్. ఎస్సీకి, ఎస్టీకి అండ్ పిహెచ్కి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా 250 రూపీస్, జస్ట్ 250 రూపాయలు మాత్రమే. దాన్ని చూసుకోండి. మహిళా అభ్యర్థులు ఎవరైనా సరే అప్లికేషన్ పెట్టాలి అనేసి అంటే మాత్రం 250 రూపీస్, సేమ్ టు సేమ్. ఇక ఛార్జెస్ కూడా ఉన్నాయి 250 రూపాయలు. దీనికి ఉపయోగించేటువంటిది debit card, credit card, net banking అనేటువంటి మొత్తం ఆన్లైన్ సిస్టమ్ ద్వారా మనం చేసుకునేటువంటి అన్ని కూడా వెసులుబాటులో ఉండటం జరుగుతుంది. ఇది దానికి సంబంధించినటువంటి సార్ 500, 250, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక వయో పరిమితి జనవరి 1, 2026 నాటికి, జనవరి 1, 2026 నాటికి దరఖాస్తు చేసుకోవడానికి కనీస వయసు వచ్చేసి 18 సంవత్సరాలు అండి. అందులో మనం ఫస్ట్ పోస్ట్ చూసాం కదా, సూపరింటెండెంట్ పోస్టు, దీనికి సంబంధించి 40 సంవత్సరాలు. ఇక ఇది కాకుండా మిగిలినటువంటి పోస్టులను చూసాం కదా, అది మాత్రం 33 సంవత్సరాలు. ఇవి కాకుండా మళ్ళీ ఎస్సీ ఎస్టీ కేటగిరీకి సంబంధించినటువంటి 5 ఇయర్స్ కావచ్చు, 3 ఇయర్స్ కావచ్చు, ఇవన్నీ మళ్ళీ ఎక్స్ట్రా ఉంటాయి సార్, అది గమనించండి. ఓకేనా. ఇక్కడ వీళ్ళకి ఎస్సీ క్యాండిడేట్స్ అయితే మాత్రం 45 ఇయర్స్కి వెళ్ళిపోద్ది ఇక్కడ. ఓకేనా. మిగిలినటువంటి వాళ్ళకైతే మాత్రం 43కి వెళ్తుంది. ఇట్లా 33 అనేసి అంటే 5 కలుపుకుంటే మళ్ళీ 38కి వెళ్తుంది. ఇక్కడికి వచ్చేసి మనకి 36. ఇట్లా మనకి ఏంటనేసి అంటే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం గమనించాలి. నోటిఫికేషన్ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇది ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుంది? ఎంపిక ప్రక్రియ అయితే 3 దశల్లో జరుగుతుంది సార్. ఫేజెస్ 3లో ఉంటుంది. ఫస్ట్ ఫేజ్ ఏంటి అనేసి అంటే CBT 1, computer ఆధారితమైనటువంటి ఎగ్జామినేషన్ జరుగుతుంది, CBT 1 అనేసి అంటాం. ఇప్పుడు ఇందులో ఎవరైతే ఉత్తీర్ణత సాధిస్తారో వాళ్ళని షార్ట్ లిస్ట్ తీస్తారండి. తీసి ఆ అభ్యర్థులకు సంబంధించినటువంటి డాక్యుమెంట్, సర్టిఫికెట్లకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ చేస్తారు. ఓకే, ఈ వెరిఫికేషన్ తర్వాత ఎంపికైనటువంటి అభ్యర్థులందరికీ కూడా వైద్య పరీక్షలు చేస్తారు సార్. వైద్య పరీక్షలు ఉంటాయి. అంటే ఇక్కడ CBT 1 అనేటువంటిది మనం కంప్లీట్ అవ్వాలి. దీని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. దీని తర్వాత వైద్య పరీక్షలు అనేటువంటి నిర్వహిస్తారు. ఈ 3 దశల్లో మనకి ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి CBT 1లో సిలబస్ అనేటువంటిది కూడా మీకు ఇందులో క్లియర్గా ఇచ్చేసారు. ఎక్కువ మంది సిలబస్ దొరకట్లేదు సార్, మాకు సిలబస్సే మాకు అందుబాటులో లేదనేసి అంటారు. అందుకోసమని మీకు సిలబస్ క్లియర్గా ఇచ్చేసారు. యాస్టీ సిలబస్. మాకు ఈ సర్టిఫికెట్ ఉన్నది సార్, మేము మెడికల్ ఫీల్డ్లో కొంతమేరకు ఉంది, మాకు అనుభవం ఉంది, అవకాశం ఉంది, దీంట్లో మేము చేసినాం, మేము దీనికి ఎలిజిబిలిటీ అవుతామనేసి అనుకుంటే మాత్రం సిలబస్ యాజ్ టీజ్గా తీసి పెట్టుకోండి, క్లియర్గా చదివేసేయండి. అసలు ఏం లేదు, ఉద్యోగం కొట్టుకొని బయటికి రావచ్చు. ఇది దానికి సంబంధించండి, దీన్ని గమనించండి. రైట్. ఇక పోస్ట్ పేరు, ఖాళీలు, మొత్తం మీద ఏమేం ఖాళీలు ఉన్నాయనేసి అంటే సూపరింటెండెంట్ పోస్టులు అనేసి అన్నాం కదా, మొత్తం పోస్టుల్లో 272 పోస్టులు ఉన్నాయి సార్ మనకి, 272 పోస్టులు. ఇక ఫార్మసిస్టులు అనేసి అన్నాం కదా, అవి 105 పోస్టులు ఉన్నాయి సార్ మనకి. ఇవి రెండు పెద్దగా ఉన్నటువంటి పోస్టుల సంఖ్య 272, 105 పోస్టులు అనేసి అంటాం.
ఇక మలేరియా ఇన్స్పెక్టర్కి సంబంధించినటువంటి గ్రేడ్ 3 పోస్ట్ వచ్చేసి 33 ఉన్నాయి సార్, దీన్ని గమనించండి. ఇక నెక్స్ట్ డయాలసిస్కి సంబంధించి ఒక 4 పోస్టులు ఉన్నాయి. ఈసీజీకి సంబంధించి ఒక 4 పోస్టులు ఉన్నాయి. మళ్ళీ అసిస్టెంట్ గ్రేడ్ 2కి సంబంధించినటువంటి 12 పోస్టులు ఉన్నాయి. ఇక ఎక్స్రేకి సంబంధించినటువంటి టెక్నీషియన్కి వచ్చేసి 4 ఉన్నాయి సార్. టోటల్గా మనకు ఉన్నటువంటి పోస్టుల సంఖ్య మొత్తం ఎంత అంటే 434 పోస్టులకి నోటిఫికేషన్ రావడం జరిగింది. నేను చెప్పే సంఖ్య చిన్నదే కానీ అవకాశాలు ఎక్కువ. ఎవరికైతే సర్టిఫికెట్ అనేటువంటిది ఉంటుందో వాళ్ళు కొంచెం హార్డ్ వర్క్ చేస్తే మాత్రం ఇది చాలా మందికి ఏందనేసి అంటే తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో మెడికల్ ఫీల్డ్కి సంబంధించిన సర్టిఫికెట్లు కొంతమందికి ఉండవు. కొంతమంది మెడికల్ ఫీల్డ్ సర్టిఫికెట్లు ఉన్నా సరే వాళ్ళు వీటికి అంత ఇంట్రెస్ట్ చూపించరు. కానీ మీరు ఎవరైనా సరే ఆ సర్టిఫికెట్లో ఉండి ఎలిజిబిలిటీ ఉండి కనుక అప్లికేషన్ పెట్టారు అనేసి అంటే 434 పోస్టులే కాబట్టి ఎక్కువ మందికి వచ్చే మంది చేస్తారు మాకు వస్తుందా అనే ఫీలింగే ఉంటుంది. అందరు అట్నే ఫీల్ అవుతారు. కానీ ఎవరైతే అప్లికేషన్ పెడతారో వాళ్ళకి రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది, ఎందుకంటే తక్కువగానే మనకి అవి రావడం జరుగుతుంది అప్లికేషన్స్. దీన్ని గమనించండి, ఇది దానికి సంబంధించినటువంటిది. ఇక RRB పారామెడికల్కి సంబంధించినటువంటి పరీక్ష సరళి 3 దశల్లో అనేసి అన్నాం కదా. ఆ 3 దశలలో ఫస్ట్ దశకు సంబంధించినటువంటి సిబిటి పరీక్ష అనేది ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఇక్కడ వృత్తిపరమైనటువంటి సామర్థ్యానికి సంబంధించి 70 ఉంటాయి సార్, 70 మార్క్స్. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి జనరల్ అవేర్నెస్కి సంబంధించి ఇక్కడ 10 మార్క్స్ ఉంటాయి సార్. జనరల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి అండ్ రీజనింగ్ కలుపుకుంటే మనకి మళ్ళీ ఒక 10 మార్క్స్ ఉంటాయి సార్ ఇక్కడ. ఓకేనా. జనరల్ సైన్స్ మొత్తానికి కలిపి మళ్ళీ ఒక 10 మార్క్స్ ఉంటాయి. టోటల్గా మనకి 100 మార్క్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది, 100 మార్క్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మొత్తం మీద 4 దశల్లో మనకి ఇక్కడ సిలబస్ ఇవ్వడం జరిగింది. ఓకేనా. ఇక్కడ చూసుకోండి, మొత్తం మీద అయితే ఒకటి వృత్తిపరమైనటువంటి సామర్థ్యానికి సంబంధించి general awareness, general and arithmetic అనేసి అంటాం. నెక్స్ట్ రీజనింగ్, జనరల్ సైన్స్ అనేసి అంటే వీటికి సిలబస్ ఇచ్చేసారు నేను. ఓకేనా. ఇదే కాదు, ఇందులో ఏమేమి సిలబస్ ఉంది, ఇందులో ఏం సిలబస్ ఉంది, ఇందులో ఏం సిలబస్ ఉంది, ఇందులో ఏం సిలబస్ ఉంది, మొత్తం సిలబస్ వైగా మీకు క్లియర్గా ఇచ్చా. ఒకసారి ఆ స్క్రీన్ షాట్లు తీసి పెట్టుకోండి. ఎవరైనా ప్రిపేర్ అవ్వాలనుకునే వాళ్ళు చాలా ఈజీగా మనం దీన్ని కవర్ చేసుకోవచ్చు. ఓకేనా. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ కవర్ చేయాల్సింది ఇదే సార్, అత్యంత ప్రాధాన్యత కలిగింది 70 మార్క్స్. అసలు ఈ సిలబస్ ఏంటో తెలియదు చాలా మందికి, సిలబసే తెలియదు, అసలు చూస్తేనే కొత్తగా అనిపిస్తుంది మనకి. అలాంటిది ఇప్పుడు ఈ 70 మార్క్స్ ఎవరైతే ఖచ్చితంగా చేయగలుగుతారో వచ్చేస్తుంది. ఇక రీజనింగ్ చాలా వరకు చేయొచ్చు సార్, అంటే 10 మార్క్స్ ఈజీగా చేయొచ్చు. 10 మార్క్స్ అర్థమెటిక్లో సమ్ కొంతమేరకు వస్తుంది. కానీ ఈ పోస్టులకు సంబంధించి RRBకి కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకంటే కూడా దీని మీద ఫోకస్ చేసి కూర్చున్న వాళ్ళకి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. Why because అనేసి అంటే RRBకి సంబంధించి కూర్చున్న SSC CGL అయినా ఎస్ఐ కానిస్టేబుల్ అయినా అర్థమెటిక్ రీజనింగ్ వాళ్ళ పని అంతా కూడా ఏనే ఉంటుంది సార్. ఎందుకంటే స్కోరింగ్ కూడా వాళ్ళకి ఇదే ఉంది స్కోరింగ్. కానీ ఈ యొక్క మెడికల్కి సంబంధించి చూసుకోండి, మెడికల్ వైజ్లో ఇదే ఎక్కువ ఇవ్వడం జరిగింది. That's why దీన్ని గమనించండి. అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో టెన్షన్ పట్టం కాదు, మొత్తం 100 మార్కులు 90 నిమిషాల వ్యవధిలో కంప్లీట్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ కలిపి 90 మినిట్స్.
ఆ సిలబస్ కూడా ఇస్తా సార్, ఒకసారి చూసుకోండి. ఇక్కడ జనరల్ అవేర్నెస్ సార్, జనరల్ అవేర్నెస్లో చూసుకోండి, కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఓకేనా, ఇండియన్ ECONOMY కావచ్చు, Indian geography, Indian political science, ఓకేనా, జనరల్ సైంటిఫిక్ సంబంధించినటువంటి ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్కి సంబంధించినటువంటి మొత్తం కూడా క్లియర్గా ఇచ్చాడు చూసుకోండి. ఏమేమి ఇచ్చాడు అనేటువంటి చూడండి, వీటికి సంబంధించి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఓకేనా. జనరల్ అవేర్నెస్ సార్ ఇది. ఇక దీని తర్వాత రీజనింగ్ అండ్ జనరల్ ఇంటెలిజెన్స్, ఇందులో వచ్చేసి రీజనింగ్ సంబంధించినటువంటి మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. క్లియర్గా చూసుకోండి ఒకసారి. ఇవన్నీ మీరు ఆల్రెడీ చేస్తున్నటువంటి కాబట్టి పెద్ద విషయం ఏం కాదు ఇది. సిలబస్ కూడా కొంచెం తక్కువ ఇచ్చారు, మొత్తం అన్నిటి క్లియర్గా ఇవ్వలేదు, ఓకేనా. అర్థమెటిక్ సంబంధించినటువంటి చూసుకోండి సార్. మొత్తం మీద ఇది కూడా అంతే, టైం అండ్ వర్క్ కావచ్చు, సింపుల్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ కావచ్చు, ఇందులో ఉన్నటువంటి సిలబస్ అంతా చూసుకోండి. ప్యూర్ మ్యాథ్స్ సంబంధించినటువంటి జియోమెట్రీ కావచ్చు, ఇవి ఇచ్చాడు, బోర్డ్ మాస్ ఇవన్నీ ఇచ్చేసాడు. ఇవి కూడా మీరు ప్రాక్టీస్ చేసినటువంటి దానికి సంబంధించినటువంటి సిలబస్ ఇది. ఇక జనరల్ సైన్స్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం అనుకున్నాం కదా కెమిస్ట్రీ అండ్ ఫిజిక్స్ ఉండాలి ఖచ్చితంగా. ఈ కెమిస్ట్రీకి సంబంధించి ఫిజిక్స్కి సంబంధించినటువంటి సిలబస్లో ఇక ఇందులో ఇవ్వడం జరిగింది సార్. ఎవరైతే ఈ ఫీల్డ్కి రావాలనేసి అనుకుంటున్నారో ఇదే మెయిన్ ఇంపార్టెంట్. 70 మార్క్స్ అనుకుంటున్నాం కదా, ఇది ఎవ్రీడే లైఫ్, ఇది 70 మార్క్స్ సార్ ఇది. దీన్ని గమనించండి. మనం ఇందాక చూసిన వాటిలో 70 మార్కులకు సంబంధించి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి భాగంగా దీన్నే చెప్పుకున్నాం. ఇక దీంట్లో ఎవరికైతే ఉంటుందో పట్టు వాళ్ళు సక్సెస్ అవుతారో ఇలా చూసుకోండి సార్ ఇది, ఓకేనా. ఇందులో పట్టట్లేదు అనేసి దాన్ని ఇట్లా కొంచెం అటు చేశాను నేను. పీడిఎఫ్లోకి వచ్చేసరికి కొంచెం చికిచికాకైంది. సరే, ఇదేమైనా కానీ సిలబస్ ఇది మొత్తం కూడా చూసుకోండి, ఒక్కొక్కటి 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 క్లియర్గా చూసుకోండి. మీకు మెటీరియల్స్ ఆల్రెడీ నెట్లో అవైలబుల్గా ఉన్నాయి, లేదు అనేసి ఒక బుక్ తీసుకున్నా సరిపోద్ది. పారామెడికల్కి సంబంధించి RRB అనేటువంటిది బుక్స్ దొరికితే ఒకసారి చూసుకోండి. ఇక డైరెక్ట్గా దీన్ని రాసుకుంటే చదువుకొని ఒక చిన్న నోట్స్ లాగా రాసుకుంటే మాత్రం సక్సెస్. ఇది కూడా దాని సిలబస్, ఓకేనా. ఇది కూడా దానికి సంబంధించిన సిలబస్ మొత్తం చూసుకోండి ఒకసారి ఎలా ఉందో సిలబస్. ఇవి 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 కూడా ఇలా మొత్తం మీద ఒక్కొక్కటి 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 మీరు సెర్చ్ చేసి చూసుకున్నా సార్ సరిపోతుంది. ఇది మొత్తంగా ఆ నెక్స్ట్ అవతల పేజీ ఇవతల పేజీ కలిపి 70 మార్కులు సార్, ఇవి 70 మార్క్స్. అందుకే సిలబస్ ఎక్కువగా ఉంది చూసుకోండి. ఇక్కడ నుంచి జనరల్ సైన్స్ అండ్ దీనికి సంబంధించి చూసుకుంటే ఇక్కడ వరకు కూడా 70 మార్క్స్, ఓకేనా. ఏంటి సార్ ఇంత సిలబస్ ఇచ్చిండు అనేసి అంటే మనకి ఇవ్వడానికి ఇదంతా కనిపిస్తుంది సార్, కాకపోతే ఇవంతా కూడా చిన్నగానే ఉంటాయి, తిప్పి కొడితే ఒక పేజీ కూడా ఉండదు మనకి, ఒక్కొక్కటి ఒక్కొక్క పేజీ కూడా ఉండదు, అంత సింపుల్గా ఉంటాయి, చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. దీన్ని గమనించండి అభ్యర్థులు. నెక్స్ట్ ఎవ్రీడే లైఫ్కి సంబంధించినటువంటి సైన్స్ ఎలా ఉంది దానికి సంబంధించి కూడా కొన్ని ఇవ్వడం జరిగింది. ఇది కరెంట్ అప్డేట్స్ ఎవరైతే కరెక్ట్గా ఫాలో అవుతారో ఇదంతా కవర్ అవుతుంది సార్ అందులో, ఓకేనా. కరెంట్ అప్డేట్ ఫాలో అయ్యేటువంటి వాళ్ళందరికీ ఇది కవర్ అవుతుంది, దీన్ని అభ్యర్థులు గమనించండి. ఒక మంచి నోటిఫికేషన్ మనకు రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఏదైనా సరే మీకు ఉంటే చూడండి ఒకసారి. దీనికి కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ ఏంటి, సర్టిఫికెట్స్ అనేసి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర డిఎంఎల్టీ ఉందా సార్?
డిఎంఎల్టి ఈ సర్టిఫికేట్ చూసుకోండి. ఫార్మసీకి సంబంధించి ఎవరైతే స్టడీ చేస్తారో వాళ్ళు కూడా చూసుకోండి ఫార్మసీ. ఓకేనా? మెడికల్కి సంబంధించి 3 ఇయర్స్కి సంబంధించినటువంటి స్టడీ ఎవరికైతే సర్టిఫికెట్ ఉందో గవర్నమెంట్ సర్టిఫికెట్, వీళ్ళందరూ కూడా మనం ఫస్ట్ అనుకున్నాం కదా సార్, దానికి అందరూ ఎలిజిబిలిటీ సార్. ఓకేనా? ఇక్కడ మీరు గమనిస్తే దీనికి సంబంధించి మొత్తం మీద 3 ఇయర్స్కి సంబంధించినటువంటి మెడికల్ ఫీల్డ్కి సంబంధించి ఎవరైతే స్టడీ చేశారో దీనికి సంబంధించి. ఇక మిగిలినటువంటి ఏ పోస్ట్ అయినా సరే మీరు గమనించండి, 10th + 2 ఇందులో ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ పక్కా ఉండాలి, కెమిస్ట్రీ పక్కా ఉండాలి. ఇక వీటితో పాటు కొంత స్పెషలైజేషన్ కలిగి డిఎంఎల్టీ ఉండే వాళ్ళకి డిఎంఎల్టీ. ఓకేనా? డిఎంఎల్టీ. ఇక వీటితో పాటుగా మనకి ఏమంటుంది దాన్ని, ఫార్మసీలో మెడికల్కి సంబంధించినటువంటి సర్టిఫికెట్ ఉన్నా పెట్టుకోవచ్చు. ఇక దీంట్లో వచ్చేసి స్పెషల్గా ఏమంటాం ఇక్కడ మలేరియా ఇన్స్పెక్టర్కి సంబంధించి అయితే శానిటరీ ఇన్స్పెక్టర్ అనేసి అంటారండి. ఈ కోర్సు సర్టిఫికెట్ ఉంటే మాత్రం దీనికి ఎలిజిబిలిటీ అవుతుంది. ఇలా మొత్తం ఇది ఏంటనేసి అంటే ఏదైనా సరే మెడికల్కి సంబంధించినటువంటి 3 ఇయర్స్ సర్టిఫికెట్ గవర్నమెంట్ నుంచి అధికారికంగా పొందుంటే చాలు. నెక్స్ట్ వచ్చేసి ఇంటర్ +2లో ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ ఉంటే మిగిలినటువంటి పోస్ట్ కన్నిటికి ఎలిజిబిలిటీ ఉంటుంది. కొంచెం స్పెషల్గా మాట్లాడుకోవాలంటే డిఎంఎల్టీ అండ్ ఎస్ఐ ఈ రెండింటికి సంబంధించిన సర్టిఫికెట్ ఉంటే మాత్రం దీనికి అండ్ దీనికైతే అవుతుంది. సో ఇది గమనించండి అభ్యర్థులందరూ కూడా, ఎవరికైతే మెడికల్కి సంబంధించిన సర్టిఫికెట్స్ ఎవరి దగ్గర అయితే ఉన్నాయో వాళ్ళందరూ కూడా వీటికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇంటర్ +2 అంటే బైపీసీ అండ్ ఎంపీసీ ఈ అభ్యర్థులు మాత్రం ఖచ్చితంగా వీటిని పెట్టుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ అనేటువంటి సాధారణంగా అయితే ఇంటర్మీడియట్లో ఉండాలి. ఆ అభ్యర్థులందరూ ఒకసారి చూసుకోండి. ఈ ఇంటర్మీడియట్లో ఎవరికైతే సర్టిఫికెట్ ఉందో, ఏది ఎంపీసీ బైపీసీ సర్టిఫికెట్ ఉందో వాళ్ళైతే ఎలిజిబిలిటీ. ఒకవేళ ఈ సర్టిఫికెట్తో పాటు 3 ఇయర్స్ ఉందంటే ఫస్ట్ దానికి సూపరింటెండెంట్ దానికి ఖచ్చితంగా ఎలిజిబిలిటీ అవుతున్నట్టు. ఇక మిగిలినటువంటి విషయాలు కూడా మీరు కొంచెం కొంచెం చూసుకోండి. మీరు ఒకసారి కనుక వీటిని మొత్తాన్ని కూడా చర్చ చేశారనేసి అంటే మొత్తం కూడా తెలుస్తుంది. అప్లికేషన్ అయితే మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. మీకు ఒక మంచి నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగింది. అతి తక్కువ పోస్టులు అనిపించినా సరే తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. సర్టిఫికెట్లు కూడా చాలా మందికి అయితే ఉండవు. దీన్ని గమనించండి. ఇంటర్ +2 మీద అయితే చేయొచ్చు. ఎంపీసీ బైపీసీ వాళ్ళకి అవకాశం ఉంది. ఓకేనా అండి? దీన్ని గమనించండి అభ్యర్థులందరూ కూడా. ఒక మంచి నోటిఫికేషన్ పోనివ్వమాకండి. దీన్ని అప్లికేషన్ పెట్టుకోండి, సక్సెస్ అవ్వండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే అండి, లైట్ ఎనీ డౌట్స్ ఏదైనా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి నోటిఫికేషన్ తోటి మళ్ళీ మీ ముందుకు వద్దాం. ప్లీజ్ లైక్, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చూసిన వాళ్ళందరూ కూడా వీలైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా సరే మంచి మంచి నోటిఫికేషన్స్ ఉంటే మీకు ముందుగా అందించడం జరుగుతుంది. ఇది ఇప్పుడు ఈ రోజుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఓకే రైట్ అండి, ఇంకో మంచి నోటిఫికేషన్తో కలుద్దాం. Bye bye.